శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా హిరణ్యాక్షునకు శ్రీ మహావిష్ణువునకు యుద్ధము జరుగుతూ ఉన్నదండి. ఇచ్చట యుద్ధము జరుగుతుండగా దితిదేవి గమనించుచుండెను. హిరణ్యాక్షుడి తల్లి దితి అండి. దితి గమనిస్తూ ఉంది పాపం. తన భర్త పలికిన పలుకులు సత్యమయ్యేనని దుఃఖించుచుండెను. యుద్ధమున జయాపజయములు ఎట్లుండునో అని ఆమె తలుచుచుండగా ఆమె స్తనముల నుండి రక్త బిందువులు వెలువడెను. పాపం అపశకునం కనిపించిందండి దితికి. ఇక hiranyakshudu చనిపోవునని ఆమె నిశ్చయించుకొనెను. విశ్వాసము లేని వానికి ఎన్ని ఉపకారములు చేసినను ఏమి వ్యర్థమైపోవును. అట్లే తాను ప్రయోగించిన రాక్షస మాయలు విష్ణుని యందు వ్యర్థమైపోయెనని రాక్షసుడు గ్రహించెను. ఏ నేను ఉపయోగించిన మాయలన్నీ వేస్ట్ అయిపోయినాయి, వ్యర్థమైపోయినాయి గ్రహించాడు hiranyakshudu. అది తెలుసుకున్నాడు. అతడు వరాహమూర్తిని సమీపించి రెండు చేతులు చాచి పొడిచి విష్ణుని వక్షస్థలమును పీడించెను. నారాయణుడు తప్పించుకొని నిలబడగా రాక్షసుడు పిడికిలితో కఠినముగా పొడిచెను. లెక్కచేయక Varaha murthy రోషముతో వానిని పట్టుకొనెను. వాని నడుముపై గ్రుద్దెను. ఆ దెబ్బ పూర్వము వృత్రాసురుని ఇంద్రుడు వజ్రముతో కొట్టి చూపినంతటి దెబ్బ. Varaha murthy స్వామి హిరణ్యాక్షుణ్ణి రోషంతో నడుంపై గుద్దాటండి. ఆ దెబ్బ ఎలా ఉన్నదయ్యా అంటే కనుక, అంతకుముందు పూర్వం వృత్రాసురుడు అనేటువంటి రాక్షసుడు వృత్రాసురుణ్ణి ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టి చూపించినంతటి అంతటి దెబ్బటండి. ఆ దెబ్బకు hiranyakshudu గిరగిరా తిరగిపోయెను. కొంతసేపు కన్నులు కనిపించలేదు, బైర్లు గమ్మినాయి వాడికి, కన్నులు కనిపించట్లేదుటండి. కొంతసేపు కళ్ళు కనిపించలేట అసలు, అంత గట్టి దెబ్బ. మరలా ఎట్లో తట్టుకొని ఎదుట నిలబడెను. కానీ ఏమీయూ చేయలేక లొంగి నిలబడెను. <laughs> ఏం చేయలేకపోయాడు. ఏముంది ఆ దెబ్బ, సామాన్యమైన దెబ్బ. ఏమీ చేయలేక లొంగి నిలబడెను అంటున్నారు. లొంగిన దైత్యునకు Varaha murthy భయంకరుడై కనిపించెను. అతని కోరలలో ఎందరు శత్రురాక్షసులు చిక్కి చనిపోయిరో అనిపించెను. బ్రహ్మాండములన్నీ వాని నడుము చుట్టూ ఇమిడిపోయి ఉన్నవా అనిపించెను. అప్పుడు Varaha murthy వజ్ర కఠోరమైన తన హస్తముతో రాక్షసుని చెవుల వెనుక భాగమున మెత్తెను.
రాక్షసుడి చెవుల వెనుక భాగంలో మొత్తారండి స్వామి. రాక్షసుని కన్నులలో నెత్తురు చిమ్మెను. పెనుగాలికి కూకటి వ్రేళ్లతో పెల్లగించుకొని విరిగిపడు మహావృక్షము వలె రాక్షసుడు నేలకూలెను. ఇంద్రాదులు సంతోషించిరి. నేలపై బడి బుడబుడా నెత్తురు గ్రక్కుచు గురుడ్లు మీదికి రాగా పండ్లు బిగించి రాక్షసుడు కట్టెవలే నీలిగి చచ్చెను. Hiranyakshudu సంహారం జరిగిందండి. హిరణ్యాక్షుని సంహారం. అతని వికృత రూపమును చూచి బ్రహ్మాది దేవతలు నిశ్చేష్టులైరి. ఇతడిట్టి దురవస్థ పొందుట ఎందులకో అని బాధపడిరి. ఏమి పాపం, ఏమి దురవస్థ వీడిది అని బాధపడ్డారట బ్రహ్మాది దేవతలు. మళ్ళా వాళ్ళు అట్లా అను ఇట్లా అనుకుంటున్నారటండి. బ్రహ్మాది దేవతలు ఇలా అనుకుంటున్నారట. మహాయోగీంద్రులు యోగ మార్గములలో నారాయణుని తమ మనస్సులలో నిలుపుటకై సాధన చేయుదురు. యోగీంద్రులు నారాయణుని మనస్సులో పెట్టుకుందామని సాధన చేస్తూ ఉంటారు. ఈ సాధనకై తమ లింగ శరీరము తొలగించుకొనున్నంత వరకు శ్రమపడుదురు. అట్టి నారాయణుడే స్వయముగా వీనిని చేతితో కొట్టెను. ఇతడు నారాయణుని ముఖమును దర్శించుచూ ప్రాణము విడిచెను. స్వామి ముఖాన్ని చూస్తూ ప్రాణం విడిచాడు ఇతడు. ఇంత దుర్మార్గుడు కూడా దుర్లభమైన స్థితి పొంది దైవ సాన్నిధ్యము చేరెను. ఇతని పుణ్యం ఎంతటిది అనుకుంటున్నారు బ్రహ్మాది దేవతలు. ఇక్కడ మాస్టారు వివరణిస్తున్నారండి. నారాయణుని తమ హృదయములలో నిలుపుటకై సన్మార్గమున సాధన చేయు యోగీంద్రులు తమ్ము గూర్చి తమకు తెలిసిన విషయములను పూర్తిగా విడిచిపెట్టవలెను. మనల్ని గూర్చి మనకి తెలిసినటువంటి విషయాల్ని పూర్తిగా విడిచిపెట్టాలటండి. ఎవరు? నారాయణుని తమ హృదయంలో నిలుపుటకై సాధన చేసేటువంటి వాళ్ళు వాళ్ళని గురించి వాళ్ళకి తెలిసిన విషయాలు పూర్తిగా విడిచిపెట్టాలట. అప్పుడు అప్పుడు కానీ వారి లింగ శరీరము బ్రద్దలై నారాయణుని సాన్నిధ్యం ఏర్పడదు. అంటే మనకు తెలిసిన నేను ఇంత గొప్పవాడిని, నేను ఇన్ని చేశాను, నేను సజ్జనుణ్ణి, నేను సాత్వికుణ్ణి, నేను మంచివాడిని, ఏవో రకరకాలు ఉంటాయి కదండి. తమ్ము గురించి తమకు తెలిసిన విషయాలను పూర్తిగా విడిచిపెడితే కనుక వాని లింగ శరీరము బ్రద్దలై నారాయణుని సాన్నిధ్యం ఏర్పడుతుంది. ఈ సాధనము ఎంత కష్టము! ఎట్టి సాధన లేకుండా దుర్మార్గుడై లోకకంటకుడై ప్రవర్తించిన రాక్షసుని చూచుటకు నారాయణుడే స్వయముగా దిగివచ్చెను.
తన చేతితోనే కొట్టి దేహమును విడిపించి తన సా సాన్నిధ్యమును తానే కల్పించెను. అనుగ్రహమనగా ఇట్టిదే. దీనికి చేసిన దీనికి చేసిన సాధనతో సంబంధం లేదు. అనుగ్రహం అంటే అలాంటిదండి. ఏం సాధన చేశాడనే దాంతో సంబంధం లేట. దేవతలు ఇంత మాత్రమే భావించిరి కానీ అది అని దేవతలు అనుకుంటున్నారు, కానీ ఇంత మాత్రమే దేవతలు భావించారు. కానీ hiranyakshudu జయ విజయుల్లో ఒకడని మర్చిపోయిరి. మాస్టర్ అంటున్నారు, దేవతలు ఇంత మాత్రమే భావించారు, hiranyakshudu జయ విజయుల్లో ఒకడని మర్చిపోయారు. వెంటనే ఆ విషయము స్మరణకు వచ్చినంతనే మరలా సమాధానపడిరి. వాళ్ళకి వెంటనే స్మరణకు వచ్చిందటండి, hiranyakshudu పూర్వజన్మలో జయ విజయుల్లో ఒకడని అనే గుర్తుకొచ్చి మళ్ళా సమాధానపడ్డారట. వీడు నిజముగా రాక్షసుడు కాడు. విష్ణుధర్మములోని సమానత్వమును సాధించుకొని మునీంద్రుల శాపమునకు కూడా బాధపడక నీచ జన్మము భరించి ఉన్న జయ విజయుల్లో ఒకడు. ఇతనిని చంపుటకు నారాయణుడు స్వయముగా రాకుండుట ఎట్లు? వీడెచ్చట ఏ స్థితిలో ఉన్నను నారాయణ స్మరణకు దూరము కాలేదు. ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా నారాయణుని స్మరణకు దూరం కాలేదు. ఈ ద్వారపాలకులిద్దరకును జనన మరణములు లేవు అనుకుంటున్నారు బ్రహ్మాది దేవతలు తమలో తాము. జీవులలో మాస్టర్ చెప్తున్నారండి ఇక్కడ, జీవులలో తమకు లోపల వెలుపల అనబడు ప్రజ్ఞలుగా వీరు పనిచేయుచుందురు. అట్టివారే దేహములో ఉన్నను జనమ అట్టివారు ఏ దేహములో ఉన్నను జనన మరణములు లేవు. అట్లే హిరణ్యాక్ష హిరణ్యకశిపులయందును. లోపల వెలుపల జీవుల్లో లోపల వెలుపల అనబడేటువంటి ప్రజ్ఞలుగా వీళ్ళు పనిచేస్తారట. అలాంటి వాళ్ళు ఏ దేహంలో ఉన్నా కూడా జనన మరణములు లేవుట. అంటే ఎవరు? ఈ జయ విజయులు. అట్లే హిరణ్యాక్ష హిరణ్యకశిపుల ఎందుకున్నా కూడా వాళ్ళకి జనన మరణములు లేవు. ఇట్లా ఆశ్చర్యపడి దేవతలు హిరణ్యాక్షుని సంహరించిన Varaha murthy ని చూచి ఇట్లనిరి. ఆశ్చర్యపడినటువంటి దేవతలు ఆ ఆదివరాహస్వామిని చూచి ఇట్లా అంటూ ఉన్నారండి. ఇట్లా ఆశ్చర్యపడి దేవతలు హిరా హిరణ్యాక్షుని సంహరించిన Varaha murthy ని చూచి ఇట్లనిరి. హిరణ్యాక్షుని సంహరించిన Varaha murthy ని చూచి దేవతలు స్వామితో అంటూ ఉన్నారు, నారాయణ, ఈ లోకములోని జీవుల మర్మములు నీకొక్కనికే తెలియును. నీ యందు ఈర్ష్యతో పగబట్టిన హిరణ్యాక్షుని చంపి లోకమునకు శుభములు చేకూర్చితివి అని స్తుతించి నమస్కరించి వారందరును విధేయత చూపిరి.
జీవులు పుట్టుట చచ్చుట మాత్రమే ఇతర జీవులకు కనిపించును. అందలి కార్యకారణ సంబంధము దాని మర్మములు తెలియవు. వానిని తెలిసినవాడు జీవులలోని అంతర్యామియగు నారాయణుడొక్కడే కనుక శిక్షించుట అనుగ్రహించుట అను విషయములను గూర్చి తాము జోక్యము కలిగించుకొనరాదని తెలిసి దేవతలు వినయపడరి. ఆయన ఆయన అనుగ్రహం శిక్షించటము లేదా అక్కున చేర్చుకోవటం ఇవన్నీ ఆయన లెక్కలు, ఆయనకి తెలుస్తాయి. జీవులలోని అంతర్యామియగు నారాయణుడొక్కడే కనుక శిక్షించుట అనుగ్రహించుట గూర్చి తెలిసిన వాడెవరు? నారాయణుడు ఒక్కడే. జీవుల్ని శిక్షించటం అనుగ్రహించటం అనే విషయాల్లో మనం జోక్యం చేసుకోకూడదు అని దేవతలు వినయపడ్డారు. ఇతరుల అహంకారము యొక్క దుష్టత్వమును భరించుట కష్టమే, కానీ దానిని చూచి భరించునది చూచువానిలోని అహంకారమే గాని చూచువాడు కాడు. ఇతరులలోని అహంకారము దుష్టత్వాన్ని చూచి భరించడం కష్టమే, కానీ ఆ భరించేది ఎవరు? ఆ మనలో ఉన్న అహంకారమే భరిస్తుంది, కానీ మనలో ఉండి చూచేవాడు కాదు, భగవంతుడు కాదు. అహంకారమును తొలగించుటయే నారాయణుని అనుగ్రహము. అది ఏ హిరణ్యాక్ష వధగా దేవతలకు ప్రదర్శింపబడినది. ఈ వాక్యం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. అహంకారమును తొలగించుటయే నారాయణుని అనుగ్రహము, అది ఏ హిరణ్యాక్ష వధగా దేవతలకు ప్రదర్శింపబడినది. దానిని గ్రహించుట వలన దేవతలు వినయము చూపిరి. యజ్ఞవరాహమూర్తి ఇట్లు దేవతలకు శత్రువైన అహంకారమును సంహరించిన విధానము చూచి దేవతలందరూ చేసిన స్తోత్రమునకు నారాయణుడు ఆత్మలో సంతోషించి అందరను ప్రసన్నమైన దృష్టితో చూచెను. వారి యందు అనుగ్రహమును చూపి అతడు వైకుంఠమునకు ఏగెను. అది జీవులకు మహోత్సవ సమయమని తెలియుటకై దేవదుందుభులు మ్రోగెను. భూదేవిపై పుష్పవృష్టి కురిసెను. యజ్ఞకుండములలో అగ్నిహోత్రములు వెలుగొందెను. సూర్యచంద్రులు తమ సహజ కాంతులను మరలా గైకొనిరి. ఇక్కడ మాస్టర్ అంటున్నారు, సమస్త దేవతలు తమ తమ సృష్టి కర్తవ్యములను తాము నిర్వర్తించుచుంటిమి అని భావించినప్పుడు అహంకారము క్రమ్మెను. దేవతలు అందరూ కూడా తమ సృష్టి కర్తవ్యాలను తాము నిర్వహిస్తున్నాము అని భావించినప్పుడు ఏమైంది? అహంకారం కమ్మింది. అది ఏ చీకటి. ఈ చీకటి దితిగర్భమునకు నెలలు నిండుసరికి సర్వలోకములందునూ వ్యాపించినదనియు, వారు భయపడి చతుర్ముఖ బ్రహ్మను శరణుజొచ్చిరనియు ఇంతకుముందు చెప్పబడినది అంటున్నారు మాస్టర్. గుర్తు చేస్తున్నారు మళ్ళీ ఒకసారి.
ఆ చీకటి ఇప్పుడు హిరణ్యాక్షుని వధతో తొలగిపోయినది. దేవతలు తమ అహంకారమును తొలగించుకొని వరాహమూర్తిని మరలా సృష్టి ఆదిగా దర్శింపగలిగిరి. దేవతలు తమ అహంకారం తొలగించుకున్నారండి. వరాహమూర్తిని మరలా సృష్టి ఆదిగా దర్శింపగలిగారు. కనుకనే సూర్యచంద్రులు కూడా నిజ ద్యుతితో వెలుగొందిరనియు, మళ్ళా వాళ్ళు చక్కగా వెలుగొందారు అని చెప్తూ ఉన్నారు కదండి. వాళ్ళ నిజమైన కాంతితో వెలుగొందారని చెప్తున్నారు కదా. యజ్ఞముల యందలి కుండములలో అగ్నిహోత్రములు తేజరిల్లననియు వర్ణింపబడినది. అగ్ని, సూర్యుడు, చంద్రుడు ధరించిన తేజస్సు నారాయణుని అంతర్యామిత్వమే కానీ తమది కాదని దేవతలు గుర్తించిరి. వీళ్ళందరూ వెలుగుతున్నారు, అగ్ని కానీ సూర్యుడు కానీ చంద్రుడు కానీ, చంద్రుడు ధరించినటువంటి తేజస్సు కానీ ఇవన్నీ నారాయణుని అంతర్యామిత్వమే, అంతేగాని మాది అనుకుంటే పొరపాటు, తమది కాదని దేవతలు గుర్తించారు. సూర్యుడు, చంద్రుడు, తారలు, వివిధ దీపములు సృష్టి అందలి అగ్నికుండములని ఇందలి వస్తుధ్వని అంటూ ఉన్నారండి మాస్టారు. సృష్టిలో దేవతలకు పైన దేవతల కన్నా శాశ్వత రూపులై సనకాది ఋషులున్నారు. దేవతలకు పైన దేవతల కన్నా కూడా శాశ్వత రూపులై, అంటే దేవతల కన్నా పై పైన ఉన్నారండి సనకాది ఋషులు ఉన్నారట. వారికి కూడా అప్పుడప్పుడు తమ తపస్సుపై నమ్మకము కలుగుచుండును అంటున్నారు. ఆ తపస్సు నారాయణుని అనుగ్రహ రూపమగు సంకల్పమని మరిచిపోవుదురు. <laughs> మరపుకొస్తుంటుంది ఇది. ఈ తపస్సు కూడా, తపస్సు చేశారు వాళ్ళు, గొప్పవాళ్ళు నిజమే. ఆ తపస్సు కూడా నారాయణ అనుగ్రహ రూపమగు సంకల్పము అని గుర్తుపెట్టుకోవాలి, కానీ మరిచిపోవుదురు అంటున్నారు. వారికట్టి స్థితి కలిగినప్పుడెల్లా, అంటే ఆ మరిచిపోయేటువంటి స్థితి కలిగినప్పుడు, మరపు వచ్చినప్పుడు ఏమవుతుంది? వారికట్టి స్థితి కలిగినప్పుడెల్లా బ్రహ్మ సృష్టిలోని దేవతలకు దితిగర్భము నుండి చీకటి వ్యాపించి కన్ను కప్పును. చీకటి వ్యాపించి కన్ను కప్పుతుంది. సనకాదులు జైవిజయులను శపించుటలో ఈ దేవతల చీకటి అహంకారమై క్రమ్మును. మరి జైవిజయులను శపించారు కదండి, ఏ సమయంలో? చీకటి కమ్మిన సమయంలో. ఈ దేవతల చీకటి అహంకారమై క్రమ్మును. దానితో లోకములన్నీ తమ సృష్టి నుండి మాటపడును. ఈ అహంకారమే hiranyakshudu. Hiranyakshudu అంటే అహంకారము మనం చెప్పుకుంటూ ఉన్నామండి. Hiranyakshudu is equal to అహంకారము. ఇంకా మనం సింపుల్గా చెప్పుకోవాలంటే దానితో లోకములన్నీ తమ సృష్టి నుండి మాటుపడును. అహంకారం కమ్మేసరికి లోకాలన్నీ కూడా తమ సృష్టి నుండి మాటుపడును. ఈ అహంకారమే hiranyakshudu. వాడు జన్మించుటకు కారణము సనకాదులు జయ విజయులను శపించుటయే. కథ తెలుసు కదండి మనకి. సనకాదులు జయ విజయులని శపించటము, దాని ఆ కారణం చేతేగా వాళ్ళు మళ్ళీ భూమి మీదకి వచ్చింది హిరణ్యాక్షుడిగా, రాక్షసుడిగా. Hiranyakshudu చనిపోవుటకై నారాయణుడు వరాహరూపము ధరించి దిగివచ్చుటకు కారణము వైకుంఠమున పుట్టినది. Hiranyakshudu హిరణ్యాక్షుని చంపటము ఈ కథంతా చెప్పుకున్నాం. కానీ స్వామి వరాహరూపం ధరించి దిగి రావటానికి కారణం ఏంటి? ఇది ఎక్కడ పుట్టింది? ఈ కారణం వైకుంఠంలో పుట్టింది. అది ఎట్లనగా సనకాదులు జయ విజయులను శపించుటలో తప్పు చేసితిమని గ్రహించి, శపించాక పాపం వాళ్ళు పశ్చాత్తాపడ్డారు, అయ్యో తప్పు చేశామని అనుకున్నారు. స్వామికి నమస్కారం పెట్టి శరణు వేడారు, అంతా అయింది. అందువల్ల ఏంటి, సనకాదులు జయ విజయులను శపించుటలో తప్పు చేసితమని గ్రహించి, జయ విజయులు తప్పు లేదని, తప్పు చేయలేదని గ్రహించి సనకాదులు గ్రహించారు, మేము తప్పు చేశాం, జయ విజయులు తప్పు చేయలేదు. అయినను నారాయణుడు తమ్ము క్షమించి దయచూచెనని గ్రహించి, అయినా కూడా మమ్మల్ని క్షమించాడు నారాయణుడు. తామును జయ విజయులపై దయగలిగి మరలా జయ విజయులు త్వరలో వైకుంఠమునకు రావలెనని సంకల్పించుటయే. అందువల్ల అంతా జరిగాక వీళ్ళు పశ్చాత్తాపడ్డారు, అయ్యో జయ విజయులు తప్పు చేయలేదే, మళ్ళా వాళ్ళు వైకుంఠానికి రావాలి అని వాళ్ళు సంకల్పించుకున్నారు. ఈ సంకల్పము నారాయణుడు చేయుడు, నారాయణుడు చేయుడు ఆ సంకల్పం సనకాదులే చేసుకారు. సనకాదులు చేసినచో తాను వరాహమూర్తిగా దిగివచ్చును. ఆయనంతటా ఆయన ఈ సంకల్పం చేయడు. సనక సనందనాదులు ఆ సంకల్పం చేశారు కాబట్టి వరాహమూర్తిగా దిగివచ్చును. కానిచో అట్లా కనుక వాళ్ళు సంకల్పం చేయలేదనుకోండి, ఏమైతుంది? సనకాదులు బాగుపడుటకు అవకాశము లేదు. ఈ రహస్యములన్నీ నారాయణుడు వైకుంఠమున సనకాదులతో చేసిన సంభాషణమున ఉన్నవి. కనుకనే దేవతలు దితి గర్భపు చీకటికి భయపడి శరణుజొచ్చినప్పుడు బ్రహ్మదేవుడు వారికి జయ విజయుల శాప కథను వినిపించెను. ప్రతి జీవియందును శరీర ప్రాణ మనో నిర్మాణములలో సమస్త దేవతలు సన్నిధి చేసి ఉందురు. ప్రతి జీవిలో జరిగేటువంటి కథ అండి. శరీర శరీరము ప్రాణము మనస్సు ఈ నిర్మాణాల్లో సమస్త దేవతలు కూడా సన్నిధి చేసి ఉంటారట.
కనుక వ్యక్తిగత జీవులకు కలుగు అహంకార మమకార గర్వాదులు వాని యందున్న దేవతలలో వర్తించుచుండును. మనకుంటాయి కదండి అహంకారము, మమకారము, గర్వము, రాగము, ద్వేషము. ఈ వ్యక్తిగత జీవుల్లో ఉండేటువంటి ఈ లక్షణాలు వాని యందున్న దేవతలలో వర్తించుచుండును. అట్టి అహంకార పూరితులై అంధకారమున మునిగి ఉన్న వ్యక్తులు ఈ కథను చదువుకొన్నచో వారిలో ఉన్న దేవతలలో ఈ కథ జరుగును అంటున్నారు. ఈ కథ అహంకారపూరితులై అంధకారంలో మునిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ కథను చదువుకుంటే వాళ్ళల్లో ఉన్న దేవతలలో ఈ కథ జరుగును. మరలా వ్యక్తిగతమైన పిండాండమున దేవతల నడుమ Varaha murthy ఆవిర్భవించును. దానితో జీవితము యజ్ఞస్వరూపమగును. Varaha murthy ఆవిర్భవిస్తాడని మనలోనే Varaha murthy ఆవిస్తా ఆవిర్భవిస్తాడు. దానితో జీవితము యజ్ఞస్వరూపము. యజ్ఞవరాహమూర్తి కదండి ఆయన. జీవితం చక్కగా యజ్ఞస్వరూపం అవుతుంది. ఇది ఫలశ్రుతి అండి. ఈ ఫలశ్రుతి చెప్పారు భాగవతంలో. కనుకనే ఈ కథలకు ఫలశ్రుతి ప్రత్యేకముగా చెప్పబడినది. ఈ కథకి ప్రత్యేకంగా ఫలశ్రుతి చెప్పారండి భాగవతంలో. ఈ ఫలశ్రుతి వ్యాసుడు చెప్పి ఉండకపోవచ్చును. సకల కథారహస్యములెరిగిన సూతుడు శౌనకాదులకు గాని, మైత్రేయుడు విదురునకు కాని, శుకుడు పరీక్షిత్తునకు కాని వివరణ రూపముగా చెప్పి ఉండవచ్చును అంటున్నారు. సూతుడు శౌనకాదులకు కానీ, మైత్రేయుడు విదురునకు కానీ, శుకుడు పరీక్షిత్తుకు కానీ చెప్పుండొచ్చు, వ్యాసుడు చెప్పి ఉండకపోవచ్చు అని మాస్టర్ అంటూ ఉన్నారండి. అని ఈ కథ దేవతలకు బ్రహ్మ వివరించి చెప్పెను. ఈ వృత్తాంతమును మైత్రేయుడు విదురునకు విప్పి చెప్పెను. ఈ పుణ్యచరిత్రమును శుకయోగి పరీక్షిత్తునకు తెలిపినని సూతుడు శౌనకాదులకు చెప్పెను అని అంటూ ఉన్నారండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం మనం. రేపటి రోజున మనము ఈ వృత్తాంతము చెప్పిచున్న మైత్రేయుడు విదురునితో ఇట్లనెను. మైత్రేయుడు విదురునకు చెప్తూ ఉన్నాడండి. ఆ భాగంలో ఉన్నాం. ఈ వృత్తాంతం మొత్తం చెబుతూ ఆయన విదురునితో అంటూ ఉన్నాడు మైత్రేయ మహర్షి. ఏమన్నాడు అనేటువంటిది రేపటి రోజున మనం చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.